దేశానికి దళిత మైనారిటీ క్రిస్టియన్ సోదరులకు యువతకు కాంగ్రెస్ పార్టీ ఒకటే రక్షణ కల్పిస్తుందని సిడబ్ల్యూసీ సభ్యులు జడి శీలం అన్నారు. దళిత క్రిస్టియన్ మైనారిటీల రక్షణ కోసం నగరంలోని అంబేద్కర్ భవన్లో జరుగుతున్న సమాలోచన సమావేశానికి హాజరైన ఆయన మీడియాతో మాట్లాడారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత క్రైస్తవ ముస్లిం మైనారిటీలపై దాడులు విపరీతంగా పెరిగాయని జేడీ శీలం అన్నారు. కాంగ్రెస్ పార్టీ పై వర్గాలకు వెన్నంటి ఉంటుందని చెప్పేందుకే సమావేశం ఏర్పాటు చేశామని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లక్ష్యం విభజన హామీలు అమలు చేయటం, విశాఖపట్నం స్టీల్ ప్లాంటును కాపాడటం, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం అని అన్నారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్లు అని వారి ఆలోచనలు ఒకటేనని అన్నారు. మణిపూర్ క్రైస్తవుల మీద దాడి జరిగితే జగన్ ఎందుకు మాట్లాడలేదని ఆయన నకిలీ క్రిస్టియన్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎవరు వచ్చినా స్వాగతిస్తామని, త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున పోటీలో ఉంటామని అన్నారు. జగన్ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు చూశారని, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధిని ప్రజలు గుర్తించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ముందుకు వస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వల్ల సాధ్యం అవుతుందని, రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటుందని అన్నారు. సమావేశంలో ఏఐసిసి సభ్యులు సిరివళ్ల ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు లామ్ తంపియా టోపీ, సాకే శంకర్, సూర్యానాయక్, అరకు నుంచి శాంతికుమారి, పిసిసి సభ్యులు శ్రీపతి ప్రకాశం, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి, ఉద్దండి మల్లికార్జున, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇతర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రతి స్వేచ్ఛాజీవి, ప్రతి పౌరుడు కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేటువంటి ఒక మంచి సమయం వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కరే కాదు, ఈరోజు ఇండియా కూటమి అందరూ కలిసి బీజేపీని ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రతి జిల్లాలో కూడా మేము ఆ భావస్వరూపం ఉన్నటువంటి అన్ని వర్గాల్ని కూడా కలిసి మీరు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వండి, ఇండియా కూటమికి మద్దతు ఇవ్వండి అని మేమందరం కూడా, మీ నాయకులు అందరం కూడా అభ్యర్థించడానికి వచ్చాం. ఎందుకంటే తప్పనిసరిగా కాంగ్రెస్ అభివృద్ధి అంటే కాంగ్రెస్. ఈ డెబ్బై సంవత్సరాల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ సహాయంలోనే జరిగింది. దయచేసి అందరూ నిజాలు గమనించి కాంగ్రెస్ వైపు రావాలి, కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలి అని చెప్పి మనం చేసుకుంటూ మేము ఈ సమాలోచనలు మొదలు పెట్టబోతున్నాం. చోటు ఉంది కాంగ్రెస్ పార్టీలో కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు తేడా ఉండదు.
నేను కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తా, కాంగ్రెస్ని బలపరుస్తా, నాకు కాంగ్రెస్ చాలా మేలు చేసింది, దానికి ప్రతిఫలంగా నేను కాంగ్రెస్ని మళ్ళీ యువకులకు అప్పచెప్పాలని నా ప్రయాసం. ఇది నాతో పాటు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే, కాంగ్రెస్ మళ్ళీ చిగురించాలి, కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రావాలి, మోడీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం గద్దె దిగాలి, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా రావాలి, పోలవరం సాధించాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాతోనే ఉంటుంది. అది కాకుండా రాయలసీమకు వెనుకబడినటువంటి జిల్లాలైన ఉత్తర కోస్తా వాటికి ప్రత్యేక ప్యాకేజీ ఉంటుంది. ఇంకా ఆ విభజన చట్టంలో అనేక అంశాలు ఉన్నాయి. ఊరికే ఫౌండేషన్ వేసి వదిలేరు. పూర్తిగా డబ్బులు వెచ్చించి వాటిని సార్థకం చేసేటువంటి బాధ్యత, ఆ కమిట్మెంట్ కాంగ్రెస్ తీసుకుంటుంది.
సార్, ఇప్పుడు మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి గారు మీ ఎంబడే ఉన్నారా? మాజీ మంత్రి
చిరంజీవి గారిని అడగండి ఆ మాట, మేమైతే నవ్వుతామో ఆయన అడగండి.
మాజీ అంటే మీ పార్టీ.
చాలామంది చాలా స్పష్టంగా గ్రామాల్లో చెప్పేది ఏంటంటే, అధికారంలోకి ప్ర కాంగ్రెస్ పార్టీకి కంటే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరము అనేటువంటి అభిప్రాయము గ్రామ స్థాయిలో ప్రజల్లో ఉంది. ఈ రాష్ట్రంలో అసమర్థ పాలన వలన, అసమర్థ అపోజిషన్ పార్టీల వలన ఈ దేశం, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కుంటుపడింది. ఈ జిల్లా అభివృద్ధి కూడా కుంటుపడింది. ఎవరూ కూడా ఈ జిల్లా అభివృద్ధి మీద ఈ జిల్లా ఎమ్మెల్యేలు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన ఎంపీ కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కానీ ఏ టైంలో కూడా ఎప్పుడు మాట్లాడింది లేదు. రాష్ట్ర సమస్యల మీద పోరాడింది లేదు. ఈ ఇటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. భారతదేశ బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బీజేపీకి అంటే బాబు, జగన్, పవన్ వీటికి వ్యతిరేకంగా ఉన్నాము, పనిచేస్తున్నాము. ఇది ఈ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దానికంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించవలసినటువంటి ఆవశ్యకత ఈ టైంలో ఉంది. అందరికీ పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు జరుగుతున్న ఈ మీటింగ్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ను ఏ విధంగా బలోపేతం చేయాలి, కాంగ్రెస్ పార్టీ వైపు ఏ విధంగా ఆకర్షింప చేయాలి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్ప మరి ఏ పార్టీ వల్ల కూడా లాభం లేదని చెప్పి ప్రజలు తెలుసుకునేలా చేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకోవడానికి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో తీసుకొచ్చే విధంగా నాయకులందరూ కూడా కలిసి ప్ర ప్రయత్నం చేస్తూ జరుగుతుంది. ఖచ్చితంగా అది జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. పెద్దవాళ్ళందరూ మీరు చెప్పారు కదా, షర్మిల గారు షర్మిల గారు వస్తారు, షర్మిల గారు అనుకున్న వాళ్ళందరూ వస్తారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలంటే అందరూ కావాలి. ఏ ఒక్క పది మందితోనో లేదా ఉన్న వాళ్ళతోనో అనుకోవాలి. ఇంకో మాట అన్నారు, మీరు పది సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళకి ఇస్తారా లేకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇస్తారా? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద సముద్రం, అందరం కలిసి పనిచేస్తేనే అది.